చూడండి, బాపనపల్లి శారీస్ Bapatla. ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాం మీకు, Bapatlaలో ఉంటుంది ఇది బాపనపల్లి శారీస్. ఇది హోల్సేల్ బ్రాంచ్. మాది రిటైల్ షాప్, మరో షాప్ ఉంటుంది, అది మెయిన్ రోడ్లో ఉంటుంది. ఇది విజయలక్ష్మీపురంలో ఉంటుంది. చీరాలకి 15 కిలోమీటర్స్ అనమాట, గుంటూరుకి 50 కిలోమీటర్స్. ఇది ప్రతి వీడియోలో మీకు చెప్తున్నాము. ఏమైనా అడ్రస్ విషయంలో ఏమైనా ఉంటే మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసుకుని ఒకసారి.
ఓకే.
ఇప్పుడు మీకు చూపించే ఐటమ్ హ్యాండ్ మేడ్ ఇది. ఇవన్నీ మీకు కంటిన్యూగా 1 మంత్ నుంచి మనం హ్యాండ్ మేడ్ ఐటమ్స్ ఇస్తున్నాం.
ఓకే, హ్యాండ్లూమ్ శారీస్. అవును.
ఈ హ్యాండ్ మేడ్ ఐటమ్స్ ఈ ప్యూర్ హాఫ్ జరీ అంటారు దీన్ని, టిష్యూ హాఫ్ జరీ. యాక్చువల్గా పవర్లూమ్ కానీ లేకపోతే మిల్ ఐటమ్లు వచ్చే ఫ్యాబ్రిక్ వేరు. ఇది టిష్యూ, ఈ జరీ టిష్యూ వీవింగ్లో హాఫ్ ఆయిన్ అంటారు, హాఫ్ ఆయిన్ జరీ అంటారు దీన్ని.
ఓకే.
హాఫ్ ఆయిన్ జరీ హ్యాండ్ మేడ్ ఇది. యాక్చువల్లీ విడిగా చీర వచ్చి 2000 రూపాయలు అయింది. ప్రస్తుతం మీకు స్పెషల్ ఆఫర్లు ఏంటంటే 2000కి 3 చీరలు ఇస్తున్నాం, 3 శారీస్ ఇస్తున్నాం.
2000కి 3 శారీస్. ఓకే.
ఈ ఐటమ్ మార్కెట్లో ఎక్కడ కూడా మీరు కనుక్కోండి, కంపేర్ చేసుకోండి. 2000 రూపాయలు మీకు దీనిలో 2 ఐటమ్స్ చూపించబోతున్నాను. ఇది హాఫ్ ఆయిన్ జరీతో అంటే టిష్యూ ఒక పోగు వస్తుంది, ఒక పోగు యార్న్ వస్తుందండి, పట్టు పోగు అంటారు.
ఓకే.
ఈ క్లియరేజ్ ఒక ఐడియా వస్తుంది. ఇది మొత్తం హాఫ్ ఆయిన్ జరీ అండి. ఇప్పుడు ఇచ్చే ఇక్కడ జరీ ఒక టిష్యూ హాఫ్ ఆయిన్ జరీ వస్తుంది కదా, ఇదంతా హాఫ్ ఆయిన్ జరీ అంటారు.
ఓకే.
ఇది ఒక పోగు వస్తుంది, ఒకటి యార్న్, ఒక యార్న్ వస్తుంది, పట్టు యార్న్ వస్తుంది.
ఓకే.
ఈ రెండు మిక్స్ అయితే కనుక ఇది పట్టు మిక్సింగ్ అనమాట. ఇది ప్యూర్ పట్టు, మంగళగిరి పట్టు మిక్సింగ్. ఇది హాఫ్ ఆయిన్ జరీ హ్యాండ్ మేడ్. ఇది 2000 రూపాయలు చీర యాక్చువల్గా. దీంట్లో ఇది ప్లెయిన్ ఒకటి, బార్డర్ ఒకటి, ప్లస్ జకాడ్ ఒకటి, 3 items, any items 3 pieces 2000కి వస్తాయి.
Okay. 3 items. ఓకే. ప్రతి మోడల్కి ఒక్కొక్క సారీ సెలెక్ట్ చేసుకున్నా కూడా మీకు హ్యాపీగా.
తీసుకోవచ్చు. లేదా మూడు ఇప్పుడు సపోజ్ ప్లెయిన్ వచ్చి సింపుల్, ఇది ప్లెయిన్ వచ్చేసి కింద పోచంపల్లి బార్డర్ వస్తుంది. దీనిలో 3 పీస్ కలర్ ఇవ్వగలం, చాయిస్ ఇస్తుంది.
ఓకే, మీ చాయిస్ అండి, మీకు ఎలా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఎనీ 3 సెలెక్ట్ చేసుకోవాలి.
ఎనీ 3 శారీస్ 2000కి వస్తుంది.
2000 రూపీస్ మాత్రమే ఉంటుంది.
ఇప్పుడు ఇచ్చే ఆఫర్స్ మీకు నెల నుంచి మేము ఆఫర్స్ అనౌన్స్ చేస్తున్నాము, ఏ టైంలో రావు. మరలా మరలా చెప్తున్నాను మనం, బెస్ట్ ఆఫర్స్ 2000 రూపాయలకి ఎప్పుడు రావు.
బెస్ట్ ఆఫర్ అండి నిజంగా. మీకు హ్యాండ్లూమ్స్ అనేది ఈ ఆఫర్లో అయితే ఎక్కడ కూడా పాసిబుల్ కాదు. ఓకే, సో ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది. అంటే మనకు ప్లెయిన్ వస్తుంది కాబట్టి మీరు ఏదైనా ప్రింట్ చేయించుకోవాలన్నా కస్టమైజేషన్ చేసుకోవచ్చు, బాగుంటుంది.
ఇది స్మూత్ ఫీల్ ప్లెయిన్ శారీ, ఏదైనా ఫ్యాబ్రిక్ డిజైనింగ్ మోడల్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది.
ఓకే.
శారీ మొత్తం ఏంటంటే ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇది పౌచింగ్ ఇలా వస్తుంది, పళ్ళు పాటు. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఓకే. సార్ సింగిల్ ఇస్తారా అని అడుగుతారు, సింగిల్ అయితే లేదు.
సింగిల్ ఎవరు సింగిల్ చీర వచ్చేసరికి నేను ఒక చీర 1500 రూపాయలు ఛార్జ్ చేస్తాను. అది
ఓకే, సో సింగిల్ అయితే అవైలబిలిటీ ఉండదండి. ఎనీ 3 సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఆ 2000 రూపీస్.
ఈ త్రీ శారీస్ వాళ్ళకి వస్తే అదృష్టం, ఇవి 3 శారీస్ వాళ్ళకి వస్తే అదృష్టం, ఎందుకంటే ఇవి దొరకవు.
ఓకే. ఓకే,
ఐటమ్ కూడా లిమిటెడ్ స్టాక్, ఇవన్నీ ఎక్కువ ఏం రాలేదు, ఓవర్గా రాలేదు, లిమిటెడ్ ఐటమే. ఈ 3 శారీస్ పెట్టుకున్న వాళ్ళు లాస్ట్ దాకా ఈ మీకు సపోజ్ ఒక 100 మెసేజ్లు వస్తే ఆ లాస్ట్ 95 వ్యక్తికి వస్తే అదృష్టమే అనే పరిస్థితి.
నిజంగా అండి అలా ఉంటుందన్నమాట. ఫుల్ కాంపిటీషన్గా అండ్ అలాగే ఫుల్ ట్రెండీగా ఉన్నటువంటి సారీస్ అనమాట.
ఫుల్ కాంపిటీషన్ వస్తుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి, అందులో అయితే మీకు డౌట్ అక్కర్లేదనమాట.
ఇంకోటి ఏంటంటే
హ్యాండ్లూమ్ సారీస్ ఇవన్నీ.
ఇది స్మూత్ వస్తుంది, ఫ్యాబ్రిక్ స్మూత్ అండి.
Okay, and light weight.
Tissue light weight.
Okay.
Tissue రావడం వల్ల ఏంటంటే జరీ ఎప్పుడైనా జరీ అనేది లైట్ కొంచెం స్టార్చ్ టైప్లో ఉంటుంది. మామూలు యార్న్ స్మూత్ ఉన్నట్టుగా జరీ ఉండదు.
ఓకే.
జరీ అంటే అలా ఉంటుంది.
అలా ఉంటుంది. అదే మరీ స్మూత్ ఉండదు, మరీ రఫ్ ఉండదు, అలా ఉంటుంది.
ఓకే, nice.
మీడియంగా ఉంటుంది. Finishing చాలా బాగుంటుంది అనమాట.
ఓకే
ఈ ఫ్యాబ్రిక్ ఏమైనా బ్రష్ పెయింట్ చేసుకోవడానికి కానీ వాడికి చాలా బాగుంటుంది ఇది.
ఓకే
లేకపోతే ప్లెయిన్ శారీ అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ దీన్ని తీసుకుని ఇక్కత్ బ్లౌజ్ చేసుకోవచ్చు, ప్యారప్ చేసుకోవచ్చు, ఇక్కత్ బ్లౌజ్ ప్యారప్ చేసుకోవచ్చు. ఇవి
సార్, దీనికి బ్లౌజ్ ఉంటుంది కదా?
బ్లౌజ్ ఉంటుంది. అంటే మనకి ఏమన్నా స్పెషలైజేషన్ చేసుకోవాలనుకుంటే అనుకుని
ఓకే, బ్లౌజ్ ఉంటుంది. స్పెషల్గా ఏదైనా మీరు చేయాలనుకుంటే మనము డిఫరెంట్గా వేయాలనుకుంటే కలంకారీ బ్లౌజ్, ఇక్కత బ్లౌజ్ అలాంటివి మనం ప్యారప్ చేసుకోవచ్చు అండి.
డిఫరెంట్ మోడల్ చేసుకోవచ్చు.
ఓకే, ఎనీ 3 సెలెక్ట్ చేసుకోవాలి మీరు వచ్చేసరికి.
ఇది ఒక శారీ ఒక కలర్ వచ్చేసరికి యాక్చువల్గా ఏంటంటే ఒక కలర్ ప్రతి శారీ కూడా క్రాసింగ్ కలర్స్ లా కనబడుతుంది మీకు వీడియోలో.
అవును, అవన్నీ కూడా మనకు కలనేత షేడ్స్ అన్నమాట.
క్రాసింగ్ కలర్స్ లైట్ షేడింగ్ వస్తుంది, కలర్ షేడ్లు వస్తాయి.
Okay, next beautiful colour combination కూడా చూద్దాము. సో ఇవన్నీ కూడా మీకు కలనేత షేడ్స్ అండి.
ఇది
సో ఓకే, మీరు పిక్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చూస్ చేసుకోండి, చూసుకొని మీరు.
పట్టు మంగళగిరి పట్టులో మోడలింగ్ ఇదంతా.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి.
ఇది గ్రే కలర్ అండి, గ్రే కలర్ పింక్ కాంబినేషన్ వస్తుంది.
Okay, nice.
ఇది మంగళగిరి పట్టులో హాఫ్ అండ్ జరీ అండి, హాఫ్ హాఫ్ జరీ అంటారు, హాఫ్ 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 జరీ హాఫ్ జరీ అంటారు.
ఓకే,
జరీలో మోడల్స్ ఉంటాయండి.
నైస్. మరొక బ్యూటిఫుల్ కలర్.
హాఫ్ అండ్ జరీ ఏంటంటే కాల్పుకు రాదు కానీ హాఫ్ ప్యూర్ సబ్తా ఈక్వల్ టు ప్యూర్ అనమాట.
ఓకే,
నీళ్ళు ఒక శారీ వచ్చి 2000 రూపాయలు అవుతుంది,
బట్ ఇక్కడ మనకు వచ్చేసరికి ఎనీ 3 శారీస్ సెలెక్ట్ చేసుకుంటే 2000 రూపీస్కి హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి.
2000 రూపీస్. ఇది బ్లౌజ్, ఇది
ఇంకా పెట్టుబడులకు కూడా బాగుంటాయి ఇవి, ఎందుకంటే that budget మన బడ్జెట్లో హ్యాపీగా తీసేసుకోవచ్చు అనమాట. అండ్ కలర్ బాగుంది ఈ కలర్ కూడా. అండ్ మరొక beautiful colour.
Gold colour, goldish colour.
Okay, పళ్ళు ఇలా.
ఇది బ్లౌజ్ వచ్చే చూపిస్తున్నాం మనం. పళ్ళు పాటు ఏదైనా స్ట్రైప్స్ వస్తుంది ఇట్లా సింపుల్గా ఉంటుంది. మంగళగిరి పట్టు కాన్సెప్ట్ మొత్తం ప్లెయిన్ ఉంటుంది అన్నమాట.
ఓకే
ఇది గంధం కలర్ అనేది
ఓకే, డార్క్ కలర్ అండి, మస్టర్డ్ ఎల్లోలోనే డార్క్ గోల్డెన్ కలర్ అనమాట. సో మీరు ఏదైనా కస్టమైజేషన్ పర్పస్కి కానివ్వండి, లేకపోతే ప్రింట్ అలా చేయించుకునే దానికి కూడా బాగుంటుందండి కలెక్షన్ వచ్చేసరికి. That price అయితే మాత్రం మీకు హోల్సేల్ ప్రైస్ అనమాట. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్, అలవ శారీ ఇలా ఉంటుంది, పళ్ళు ఇలా, పళ్ళు ఇలా, బ్లౌజ్ ఇది.
పళ్ళు ఎలా వస్తుంది, బ్లౌజ్ ఇది వస్తుంది.
ఓకే
ఇది మ్యాంగో ఎల్లో వస్తుంది, మ్యాంగో ఎల్లోకి పర్పుల్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే, బోర్డర్ ఏ కలర్ వస్తుందో అదే వస్తుందండి మనకు బ్లౌజ్ వచ్చేసరికి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్.
ఇది గ్రీన్ వస్తుందండి, ఇది
Okay, nice, సూపర్ ఉందండి ఈ శారీ అయితే మాత్రం.
purple colour matching వస్తుంది.
That cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్.
ఇది పెసర కలర్కి పింక్ కలర్ వస్తుంది.
ఓకే,
Light cream colour, gold colour, cream colour,
Okay, with blue colour,
violet mixing వస్తుంది.
నైస్.
ఇది క్రాస్ కలర్ అండి, కూడా పింక్ మ్యాచింగ్, మెజెంటా మిక్స్ మ్యాచింగ్ వస్తుంది.
అండ్ మరొక beautiful colour. So any 3 select చేసుకున్నట్లయితే చక్కగా మీకు 2000 రూపీస్లోనే మీకు ఇలాంటి హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అయితే తీసేసుకోవచ్చండి.
Olive green అండి, dark olive green.
ఏ అకేషన్కైనా కూడా చాలా బాగుంటుంది. సో సింపుల్గా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళేదానికైనా, వెడ్డింగ్ పర్పస్కి అయినా, లేకపోతే ఇంకా మీరు ఏదైనా టెంపుల్స్కి వెళ్ళేదానికి కూడా చాలా ట్రెడిషనల్గా ఉంటాయి శారీస్. హ్యాండ్లూమ్ కాబట్టి మీకు మంచి క్వాలిటీ కూడా ఉంటుందండి. సో ఆఫర్లో ఇస్తున్నారు కదా, ఓల్డ్ స్టాక్ ఏమో లేకపోతే అట్లా అని ఏం లేదనమాట.
Red stock కాదండి, పక్కా 5.5 మీటర్ ఉంటుంది, బ్లౌజ్ సెపరేట్ ఉంటుంది, డ్యామేజ్ కాదు, ఫ్రెష్ పీసులు ఇవన్నీ.
ఓకే,
ఆఫర్స్ మాత్రం ఏది సరే మేము ఫ్రెష్ పీస్ ఇస్తున్నాం ఇప్పటివరకు కూడా. ఇప్పుడు ఆఫర్ అనే అర్థం ఉండదు ఇక.
ఎలాంటి మిస్టేక్స్ అలా అయితే కాదనమాట.
ఈ sky blue mixing,
okay, and మరొక beautiful colour, nice.
brown shade అండి,
Okay
light cream colour వస్తుంది,
okay, cream and blue colour combination, nice. Golden yellow and blue colour combination అనమాట.
mustard yellow,
చాలా బాగుందండి ఈ శారీస్ అయితే మాత్రం. అండ్ చాలా లైట్ వెయిట్గా ఉంటాయి శారీస్ వచ్చేసరికి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి ఇది మనకు వచ్చేసరికి స్కిన్ కలర్ అంటారు కదా, ఆ కలర్కి వచ్చేసరికి పింక్ కాంబినేషన్ వచ్చింది. బార్డర్ వచ్చేసరికి చక్కగా మనకు గ్రీన్ కలర్లో ఉన్నటువంటి పోచంపల్లి బార్డర్ అనేది వచ్చిందండి. సూపర్. ఎనీ 3 సెలెక్ట్ చేసుకుంటే ఓన్లీ మనకు 2000 రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ మీరు బయట ఎక్కడ చూడాలన్నా ఈ శారీస్ అయితే మాత్రం 1500 రూపీస్కి తక్కువ ఎక్కడ కూడా ఉండదండి. సో అంత వర్త్ ఉన్నటువంటి శారీస్ అనేది ఈ రోజు మీకు మంచి ఆఫర్లో ఉన్నాయి. అండ్ మరొక beautiful sari, pista green and pink, nice.
pista green అండి, light pista green,
And మరొక బ్యూటిఫుల్ కలర్. ఓకే,
violet వస్తే పింక్ మ్యాచింగ్ వస్తుంది.
సో ఇప్పటి వరకు మనం ఏంటంటే పోచంపల్లి బోర్డర్లో చూసాము, బట్ ఇది అయితే కడి బోర్డర్ కాన్సెప్ట్ వస్తుంది. వితౌట్ బోర్డర్, కడ్డీ బోర్డరే కదా సార్?
కడ్డీ బార్డర్ అండి, కడ్డీ
కడ్డీ బోర్డర్ కాన్సెప్ట్ వస్తుందండి. సో కంప్లీట్ ప్లెయిన్లో కావాలండి వితౌట్ బోర్డర్తో అలా అనుకునే వారికి చక్కగా సూటబుల్ అనమాట ఈ కలెక్షన్ వచ్చేసరికి. సార్ ఇది కూడా మనకు సేమ్ కాన్సెప్టే కదా?
సేమ్ దాంట్లోనే ఎనీ త్రీ మీకు పోచంపల్లి బార్డర్, ప్లెయిన్ కడ్డీ అంచు, జకాడి కూడా చూపించిపోతున్నాను.
ఎనీ 3 సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే ఓకే, ఏదైనా సరే.
ఈ మూడిట్లో ఎనీ 3 తీసుకోవచ్చు, లేదా ఒకే మోడల్ 3 పీస్ కన్నా ఇవ్వను.
నైస్ నైస్.
కానీ సింగిల్ పీస్ వస్తే మాత్రం కాస్ట్ ఎక్కువ ఛార్జ్ చేస్తారు ఎవరు కూడా యాక్చువల్గా.
ఓకే, మీకు ఎలా కావాలన్నా. ఓకే, సింగిల్ పీస్ అయితే కష్టం.
ఎందుకంటే నాకు తెలిసి 3 పీస్ తీసుకోవడానికి స్టాక్ దొరకదు.
అవును, సింగిల్ అనేది అసలు పాసిబుల్ కూడా కాదు అనమాట. సో ఈ కలెక్షన్లో నచ్చిన వాటిని చక్కగా మీరు ఆ స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Orange and green colour combination అండి, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాము. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు.
ఇప్పుడు సేమ్ ఇదే కాన్సెప్ట్ సూరత్ సిల్క్ వస్తున్నాయండి. సిల్క్ శారీ ప్లెయిన్ సిల్క్ వస్తుంది, అదే కాన్సెప్ట్ ఇది హ్యాండ్లూమ్లో వస్తుంది అనమాట.
ఓకే. ఓకే ఓకే, అవును,
సేమ్ ఇదే ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది. ప్లెయిన్కి బ్లౌజ్కి డిజైన్ బ్లౌజ్ వేస్తున్నారు.
డిజైనర్ బ్లౌజు ఏదైనా సింపుల్గా
అది ఆర్గంజా ఫీల్ జిమిచ్చు ఫ్యాబ్రిక్ స్టైల్ వస్తుంది, క్రాస్ కలర్స్.
అలా.
అదే కాన్సెప్ట్లో హ్యాండ్లూమ్ ఇది
ఓకే ఓకే. అండ్ మరొక beautiful colour, nice. And next beautiful sari అండి. అండ్ ఇది వచ్చేసరికి Lux green with pink colour combination వస్తుందండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇవన్నీ కూడా మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి. ఎలాంటి ఏమంటారు ఇమిటేషన్స్ లేకపోతే అలా కాదనమాట. పవర్లూమ్ కూడా కాదు, హ్యాండ్లూమ్ వస్తుంది. అండ్ మరొక beautiful sari. Okay, and next beautiful sari yellow, mustard ఎల్లోకి వైలెట్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
mustard.
నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాం. మ్యాంగో ఎల్లో అండి విత్ బ్లూ కలర్ కాంబినేషన్
ఇవి కస్టమైజ్ చేసుకోవచ్చండి. ఇది కూడా మనకి ప్లెయిన్ కాన్సెప్ట్గా యాక్చువల్గా హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్ కింద కూడా వాడుకోవచ్చు,
బాగుంటుంది, చేయొచ్చు. అండ్ అలాగే ఏదన్నా మగ్గం వర్క్ చేయించుకున్న దానికైనా, కంప్యూటర్ వర్క్ చేయించుకునే దానికైనా కూడా మన చాయిస్ అండి.
చేసుకోవచ్చు.
ఎలా అయినా కూడా కస్టమైజేషన్ చేయొచ్చు. కానీ చాలా కాస్ట్లీగా ఉంటాయి మనము ఎలా కస్టమైజేషన్ చేసినా కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, green and blue colour combination వస్తుంది ఈ శారీ వచ్చేసరికి. ఓకే
కలర్స్ చాలా క్లాసిక్ కలర్స్ ఉన్నాయి, ఇవన్నీ చాలా డీసెంట్ లుక్ వస్తుంది.
ఓకే
ప్లెజెంట్ కలర్ అండి ఇది. మనకి మిల్ ఐటెంలో ఎంత క్వాలిటీ డిజైనింగ్ రాదండి, ఉంటుంది కానీ అంత ఫీల్ లుక్ రాదు.
ఓకే
ఇది పట్టు లుక్ వస్తుంది, అది సింథటిక్ లుక్ వస్తుంది.
ఓకే. నిజంగా ఉప్పాడ పట్టు శారీస్ లేకపోతే మనకు మంగళగిరి పట్టు ప్లెయిన్ ఉంటాయి కదండి, అలాంటి లుక్ అనేది వచ్చాయన్నమాట శారీస్ అయితే మాత్రం చాలా మంచిగా ఉన్నాయి.
ఇద్దరు కొంచెం గ్రాండ్ రిచ్ లుక్ వస్తుంది. ఇది
ఎక్కడా కూడా మనకు వెయిట్ అనిపిస్తుంది అనేది కూడా మీకు పట్టుకుంటే కదా, ఇలా చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా వెయిట్లెస్ అనేది.
వెయిట్లెస్ వస్తుంది శారీస్, weightless వస్తుంది.
Okay, and next beautiful colour combination.
Pink పెసర కలర్,
ఓకే,
వాయిలెట్ వస్తుంది.
Violet and green, nice. And మరొక beautiful colour.
Purple mixing plus tomato orange mixing, pink mixing అండి.
okay, ఆహాహా. సో ప్రతిదీ కూడా మీకు కలనేత షేడేనండి. శారీ ప్రతిదీ కూడా మీకు కలనేత షేడే వస్తుంది. అసలు 3 శారీస్ ఆ ప్రైస్కి అంటేనే నిజంగా స్టన్నింగ్ ప్రైస్ అనమాట. ఇది పళ్ళు అండి. పళ్ళు కానీ శారీ కానీ కలనేత షేడ్ వస్తుంది. And next beautiful colour combination yellow అండి. Yellow and green colour combination చాలా బాగుంటుంది. ఏజ్ వాళ్ళకైనా కూడా బాగుంటాయండి ఈ శారీస్ వచ్చేసరికి. టీనేజ్ వాళ్ళ దగ్గర నుంచి మిడిల్ ఏజ్ అయినా కొంచెం పెద్దవారికైనా ఎవరికైనా కూడా బాగుంటాయి. అండ్ మరొక beautiful sari. Okay, and next beautiful sari అండి. కనకాంబరం కలర్ వస్తుంది కలనేత షేడ్తో.
మనం బ్లౌజ్ బయట కన్వర్టెడ్ పెట్టామండి. యాక్చువల్గా బ్లౌజ్ అయినా సరే పళ్ళు పట్టు అయినా సేమ్ అదే వస్తుంది.
ఓకే, అంటే బార్డర్ ఏదో వస్తుందో అదే వస్తాయి మనకు, పళ్ళు కానీ బ్లౌజ్ కానీ.
ఇది సేమ్ అదే వస్తుంది.
ఓకే,
ఈ గ్రే కలర్,
ఇది సిల్వర్ గ్రే అండి, పింక్ కలర్, చాలా బాగుంది శారీ అయితే మాత్రం.
సిల్వర్ గ్రే పింక్ వస్తుంది మ్యాచింగ్.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సార్ చెప్పినట్లుగా నెక్స్ట్ శారీస్ వచ్చేసరికి మనకు ఎంబోజ్ డిజైన్ వస్తాయి అన్నమాట.
ఇది ప్లెయిన్ టిష్యూ ఇది కూడా. అయితే ఇందాక మనం ఇచ్చిన ప్లెయిన్కి ఇది కంచి బార్డర్ వస్తుంది.
ప్లెయిన్ టిష్యూ. ఓకే, పెద్ద పెద్ద బోర్డర్స్ అండ్ పళ్ళు గ్రాండ్ పళ్ళు అన్నమాట.
పళ్ళు గ్రాండ్ పళ్ళు వస్తుంది.
ఇలా మనకు జరీతో పళ్ళు వస్తుంది. నేను మీకు చాలా దగ్గరగా పట్టుకొని ఫీల్ చేసి చూపిస్తున్నాను, చూడొచ్చు. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉందనుకోండి, ఎందుకు ఇస్తున్నారు ఇంత తక్కువకి శారీస్ లేకపోతే ఏంటి అని అనుకున్నట్లయితే షాప్కి రండి, హ్యాపీగా మీరే చెప్తారనమాట.
డైరెక్ట్
చాలా తక్కువ కాస్ట్ అండి, ప్యూర్ క్వాలిటీ అనేది మీరే చూస్తారు, ఫీల్ చేస్తారనమాట.
షాప్ విజిట్ చుట్టుపక్కల అయితే అవును.
సో ఫ్యాబ్రిక్ అయితే మీకు మంచి ఫైన్ క్వాలిటీ అనేది ఉంటుందండి. అండ్ చక్కగా పట్టు లంగాలకు కూడా భలే ఉంటాయి ఇవి వచ్చేసరికి. Same concept, any 3 2000 rupees మాత్రమే ఉంటుంది.
Any 3 2000 rupees 2000.
Okay, and next beautiful colour కూడా చూద్దామండి. సో పెద్ద పెద్ద బార్డర్స్ వస్తాయన్నమాట. ఇప్పటి వరకు మనం ఏంటంటే ఫస్ట్ ఏమో చిన్న పోచంపల్లి బోర్డరు, నెక్స్ట్ కడి బోర్డరు, ఇవి పెద్ద పెద్ద బోర్డర్స్, అది కూడా డబుల్ బోర్డర్స్ అయితే వస్తాయండి. ఆ వీడియో అంతటిలో ఈ కలెక్షన్లో ఆ కలెక్షన్లో అని కాదు, ఈ వీడియో అంతటిలో ఏదైనా మీరు ఆ 3 సెలెక్ట్ చేసుకో. ఈ కలర్ చూడండి ఎంత బాగుందోనండి శారీ అయితే మాత్రం సూపర్ ఉంది. ఓన్లీ మనకు ఎనీ 3 శారీస్ 2000 రూపీస్ మాత్రమే ఉంటుందండి. And next beautiful sari. Okay,
ఈ లెహంగా కుట్టించుకోవడానికి ఛాన్స్ బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
క్రాప్ టాప్ కానీ లెహంగా కానీ చాలా బాగుంటుంది.
దేనికైనా అండి, చిన్న పిల్లలకి లంగా జాకెట్ దగ్గర మొదలుకొని
ఏంటంటే యాక్చువల్గా ఇది బ్లౌజ్ సెట్ చేస్తారు, ఇది మొత్తం ప్లెయిన్ వాడేస్తారు, అట్లా వాడేస్తారు.
అవును ఎట్లయినా సరే మీకు పెద్ద డ్రెస్, లాంగ్ డ్రెస్సెస్ ఉంటాయి కదండి, అలా అయినా కూడా మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
అండ్ బ్యూటిఫుల్ కలర్ మనకు గ్రే కలర్, సిల్వర్ గ్రే వస్తుంది. విత్ కడి బార్డర్ వచ్చేసరికి బెంటెక్స్ బార్డర్ వస్తుందండి, టెంపుల్ డిజైన్తో. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాం. సో ఈ శారీస్కి వచ్చేసరికి కంప్లీట్ అంతా కూడా మనకు పళ్ళూస్ కూడా రిచ్ పళ్ళూస్ వచ్చాయండి. సార్ ఇది కంప్లీట్ వీవింగ్.
ఫుల్ శారీ మొత్తం డిజైన్ వస్తుందండి.
ఓకే, కంప్లీట్ శారీ అంతా వీవింగ్ అండి.
శారీ మొత్తం నీళ్ళు ఒక్క చీర వచ్చి 2000 అవుతుందండి విడిగా కొనాలంటే మనం
మెయిన్ డౌట్ ఏంటంటే అండి, చూసే వాళ్ళకి వస్తుంది మిస్టేక్ అయ్యి ఉంటుందండి, లేదా ఇమిటేషన్ అయ్యి ఉంటుందండి, లేకపోతే ఈ కాస్ట్కి ఎందుకు ఇస్తారో అనుకుంటారు.
అనుకోవచ్చు. ఎందుకంటే కాస్ట్ ఎందుకు వస్తుంది.
బట్ కానే కాదు, మీరు రండి, షాప్కి రండి, హ్యాపీగా విజిట్ చేసి ఇలా పట్టుకొని ఫీల్ చేసి శారీస్ తీసుకోండి. సూపర్ అన్నమాట ఇవి వచ్చేసరికి. And next beautiful.
last time కూడా మాకు వీడియోలో చెప్పాము, ఎవరైనా సేల్ చేసుకునే వాళ్ళైతే మాత్రం ఇన్వెస్ట్ చేసుకోండి.
ఓకే,
ఇప్పుడు ఇచ్చే మనం ఇచ్చే రేట్లు కానీ డిజైన్స్ ఇప్పుడు రావు, ఎనీ టైం ఏ టైంలో కూడా ఇవ్వలేరు. ఎందుకంటే నేను 60 to 70% discount ఇస్తున్నాడు మనం.
అవును, అసలు ఇంత తక్కువ మీకు ప్రైస్లో హ్యాండ్లూమ్ శారీస్ అంటే అస్సలు పాసిబుల్ కాదు. నేనైతే గ్యారంటీ చెప్తా, మగ్గాల దగ్గరికి వెళ్ళి తీసుకున్నా కూడా రాదనమాట ఈ కాస్ట్ అనేది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది. మనకు బయట 1 గ్రామ్ పట్టు, 2 గ్రామ్ పట్టు అని అమ్ముతున్నారు కదా, అసలు వాటి ప్రైస్తో పోల్చుకున్నా కూడా ఇవి చాలా తక్కువ అండి శారీస్ వచ్చేసరికి. సో ఇవి మనకు ప్యూర్ హ్యాండ్లూమ్స్ వస్తాయన్నమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఎంత లైట్ వెయిట్గా ఉన్నాయో శారీస్ వచ్చేసరికి, చాలా లైట్ వెయిట్గా మంచి క్రాస్ కలర్స్ అనమాట, కలనేత షేడ్స్ అనేది ఉన్నాయండి. And next beautiful colour combination కూడా చూద్దాం.
స్కై బ్లూ వస్తుంది.
Okay, with pink, nice.
ఎవరైనా బల్క్ కావాలంటే డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు,
ఇంకా రీసేల్ పర్పస్గా కావాలి అనుకున్నారు, ఒకసారి వచ్చి ఫీల్ చేసి తీసుకోండి.
డైరెక్ట్ విజిట్ చేయండి.
అప్పుడు మీకు కూడా ఆ ఫీల్ అనేది ఉంటుందన్నమాట. ఎక్కడ కూడా ఇమిటేషన్స్ అయితే కానే కాదండి మీకు వచ్చేసరికి. అండ్ అలాగే ఎలాంటి మిస్టేక్ కూడా కాదు.
ఫ్రెష్ ప్యాక్ అండి, డ్యామేజ్ ఏముండదు.
ఇది వచ్చేసరికి మంచి grey and red colour combination, super ఉంది ఈ శారీ అయితే మాత్రం. బయట ఈజీగా 2000 రూపీస్ వర్త్ ఉంటుందండి ఈ శారీ వచ్చేసరికి.
ఒక చీర 2000 ఉంటుందండి.
బట్ మీకు ఇక్కడ ఒకటి కొంటే రెండు ఫ్రీ అలా ఉందన్నమాట ఆ కాన్సెప్ట్ వచ్చేసరికి.
అంటే
ఎనీ 3 సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే ఉంటుందండి. సో బాపనపల్లి శారీస్కి విజిట్ చేయండి, మంచి కలెక్షన్ తీసుకోవచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వైట్, ఇది చక్కగా తలంబ్రాలు శారీస్ అంటారు కదా, అట్లా అవుతుంది అనమాట.
మిల్క్ వైట్
చూడండి ఎంత బాగుందో శారీ అయితే మాత్రం.
పార్టీ వేర్ లుక్ వస్తుంది,
Okay, beautiful. And మరొక beautiful colour option.
Lemon yellow వస్తుంది.
ఓకే,
లైట్ కలర్ ఉంది, పింక్ షేడ్ వస్తుంది.
ఇది పింక్ అండి, లైట్ పింక్ కలర్కి గ్రీన్ కలర్ వచ్చింది. చాలా బాగుంది ఈ శారీ అయితే, సూపర్. ఓకే, జస్ట్ కట్టు చెంగు దగ్గర మీకు హాఫ్ మీటర్ కూడా లేదు, చాలా తక్కువలోనే వీవింగ్ అనేది మనకు అక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇది dark grey with pink colour combination వస్తుంది. అలా శారీ ఇలా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాం. ఇది స్కై బ్లూ అండి. శారీస్ అయితే ఎంత కాస్ట్లీగా ఉన్నాయో, కాస్ట్లీ పట్టు శారీస్కి ఉన్నటువంటి డిజైన్స్ అనేది మనకు ఈ శారీస్లో మీరు కలెక్షన్ చూడొచ్చు. రిసెప్షన్స్కి, ఫంక్షన్స్కి దేనికైనా కూడా బాగుంటాయి ఈ కలెక్షన్స్ వచ్చేసరికి. ఇది సీ గ్రీన్ వస్తుంది పింక్ కలర్లో. ఓకే,
యాక్చువల్గా ఈ కాస్ట్ ఇప్పుడు ఏంటంటే రేర్ అనమాట వస్తుంది అనమాట, చాలా రేర్. ఈ మనం ఇలా ఆఫర్స్ ఇవ్వడం కూడా చాలా రేర్. ఏంటంటే ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రిలీజ్ చేసుకోవడం కోసం ఇస్తారు తప్పితే యాక్చువల్గా స్టాక్ ఉన్నంత వరకు, తర్వాత ఉండదు,
ఇది ఇంకా మీకు స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే అనమాట. మీకు తర్వాత ఇది కావాలి అన్నా కూడా దొరకదు, అందులో ఈ ప్రైస్కి అస్సలు దొరకదు అనమాట.
దొరకదు, అసలు రాదు.
అలా ఉంటుంది.
ఎందుకంటే ఈరోజు ఏ మినిమం హ్యాండ్లూమ్ శారీ, ప్లెయిన్ శారీ వేసుకున్నా సరే ఈరోజు నీళ్ళు 700 రూపీస్ ఉంది.
అవును, అందులోనూ ఇలా మనకు జకార్డ్ వర్క్ వస్తుంది కంప్లీట్ అంత పెద్ద పెద్ద బార్డర్స్ కానివ్వండి, పళ్ళు పాటు గ్రాండ్ పళ్ళు పాటు, అండ్ బ్లౌజెస్ కూడా మనకు విత్ హ్యాండ్స్కి కూడా పెద్ద బార్డర్స్ వస్తాయండి.
ఇవి ఇప్పుడు జకార్డ్ బోల్
సో ఈ కాస్ట్లో అయితే అస్సలు పాసిబుల్ కానే కాదనమాట, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, nice. And next beautiful sari కూడా చూద్దాం. ఓకే, సూపర్ ఉంది. మరొక గ్రే అండి విత్ పింక్ కలర్, పెద్ద పెద్ద ఫ్లవర్స్తో లీవ్స్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. నెక్స్ట్ వచ్చేసరికి white and pink colour combination. Wow, super ఉందండి ఈ శారీ అయితే మాత్రం. అసలు ఈ కాస్ట్లో అయితే ఎవరు నమ్మరనమాట, అంత రీజనబుల్ కాస్ట్లో తీసుకోవచ్చు. అగైన్ మనకు pink and blue colour combination, చాలా బాగుంటుంది ఈ శారీ అయితే. పెట్టుబడులకి ఎవరైనా బ్రైడ్కి, పెళ్లి కూతుర్లకి నలుగు వేసి లేకపోతే గిఫ్ట్గా ఇచ్చేదానికి బాగుంటుంది.
ఇలాంటివన్నీ యాక్చువల్గా సేవ్ చేసుకోవడం, మనం అమౌంట్ పక్కన పెట్టేసి సేవ్ చేసుకోవడం.
అండ్ పెట్టుకున్నట్లే. ఇంకా రీసేల్ పర్పస్ వాళ్ళైతే చక్కగా తీసేసుకొని మీకు ఇయర్ మొత్తంలో ఏ అకేషన్కైనా కూడా వెళ్ళిపోతాయి ఈ శారీస్ అయితే మాత్రం.
ఎనీ టైం వెళ్తుంది, ఎనీ టైం స్పెషల్ ఐటమ్స్.
ఎనీ టైం మీకు మంచి కలెక్షన్ ఉంటుంది అనమాట. అండ్ మంచి ప్రాఫిట్ ఐటమ్ కూడా ఇది వచ్చేసరికి. సో లైట్ వెయిట్ ఉన్నాయండి ఈ శారీస్ వచ్చేసరికి. And next beautiful sari, again మనకు grey and pink colour combination వస్తుంది. నైస్.
మరొక rare colour combination. Okay, and next beautiful colour, light అండి.
Sky blue, light sky blue వస్తుంది.
డిజైన్ కూడా చాలా డీసెంట్గా ఉంది చూడొచ్చు.
జరీ దాంట్లో కలిసిపోతుంది. మీ వీడియోలో ఎలా కనబడుతున్నది తెలియట్లేదు. యాక్చువల్గా జరీ దాంట్లో కలిసిపోతుంది, సిల్వర్ జరీస్ రావడం వల్ల
అవును, కొన్నిటికైతే బాగా వెల్వెట్ అవుతుంది, కొన్నిటికైతే ఏమవుతుందంటే కలిసిపోతుంది మీకు.
జరీ దాంట్లో కలిసిపోతుంది.
బట్ మీరు డైరెక్ట్గా చూస్తే అర్థమవుతుందండి ఆ వర్క్ ఎట్లా ఉంది అనేది మీకు డైరెక్ట్గా చూస్తే అర్థమవుతుంది అనమాట. And next beautiful colour combination కూడా చూద్దాము. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది చూడొచ్చు. ఓకే,
ఈ బొటిక్స్ వాళ్ళు కానీ రీసేల్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే డైరెక్ట్ విజిట్ చేయండి, బెటర్.
విజిట్ చేసి తీసుకోవచ్చు.
చేసేందంటే ఇప్పుడు ఈ నెల మీకు ఈ మ్యాక్సిమం ఈ 15 డేస్లో వచ్చే ఐటమ్స్ ఇప్పుడు డెడ్ చీప్, ఎనీ టైం ఎప్పుడు రావు, ఏ టైంలో రాదు.
గ్రీన్ ఇది అస్సలు రానే రాదనమాట. అందులోనూ హ్యాండ్లూమ్ కలెక్షన్ అండి ఇవంతా కూడా, మగ్గాల మీద నేసినటువంటి చీరలు. శారీ మెజర్మెంట్ కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు, పక్కా మీకు 5.5 శారీ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద బ్లౌజెస్ అండి. ఇది green and pink colour combination. పట్టు లంగా జాకెట్లకి, లెహంగాస్కి, లేకపోతే శారీ పర్పస్కి, పెట్టుబడులకి, ఏ దేనికైనా చాలా బాగుంటాయండి. ఇంకా మనం వేర్ చేసేదానికి, టెంపుల్స్కి వెళ్ళేదానికి, చిన్న చిన్న పార్టీస్, ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి, దేనికి కట్టుకున్నా కూడా గ్రాండ్ అపీరెన్స్ ఉంటుంది. అండ్ లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి చాలా కంఫర్ట్ ఉంటుంది శారీ కూడా మీరు చూసినట్లయితే. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాం. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇది మనకు వైట్కి ఇందాక బ్లూ చూసాం కదా, ఇది రెడ్ కలర్ వచ్చిందండి.
పింక్ ఇచ్చారు, పింక్ ఒకటి ఇచ్చారు, ఇది రెడ్ వస్తుంది.
పింక్ చూసాము, ఇది రెడ్ వస్తుంది. Okay, super. And next beautiful sari కూడా చూద్దాం. నచ్చిన వాటిని చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక రేర్ కలర్ కాంబినేషన్, సంపంగి కలర్కి pink colour combination, nice.
సంపెంగ్ colour, green match, pink match.
And next beautiful colour వచ్చేసరికి గ్రే అండి, డార్క్ గ్రేకి పింక్ కలర్ కాంబినేషన్.
యాక్చువల్లీ వీటిలో ఏమవుతుందంటే లైట్ డిఫరెన్స్ అంటే డిజైన్ డిఫరెన్స్ రావచ్చు, కలర్ ఒకటి వస్తుంది.
కలర్ మీరు అంటే గ్రేలో చూసాం కదా అనుకోవచ్చు, ఇక్కడ డిజైన్ మీకు క్లియర్లీ కనబడుతుంది కదా, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి. సో తప్పకుండా మీరు షాప్ని విజిట్ చేసి తీసుకోండి. సో ఈ వీడియోలో చూసినటువంటి శారీస్లో, ఈ శారీస్లో అని కాదు, మొత్తం వీడియో మొత్తం అంతట్లో కూడా చూసిన శారీస్లో ఎనీ 3 సెలెక్ట్ చేసుకున్నట్లయితే 2000 రూపీస్ మాత్రమే ఉంటుందండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.